Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది ఏ తీరం చేరునో ఈ బంధం స్టోరీలోని ఇరవయో భాగం. అది చూసిన తరుణ్ పూజ అని గట్టిగా అరుస్తూ తన దగ్గరికి వెళ్ళేసరికి అప్పటికే బ్లడ్ హెవీ అవుతూ ఉంటే వెంటనే తనని తీసుకుని ఆటోలో హాస్పిటల్కి బయలుదేరాడు. బయలుదేరి వెళ్ళిపోయాడు. హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతూ ఉండగానే తరుణ్ పూజ తల్లిదండ్రులకి ఫోన్ చేసి జస్ట్ యాక్సిడెంట్ జరిగిందని మాత్రమే చెప్పి రమ్మని చెప్పాడు. అరగంట తర్వాత పూజ తల్లిదండ్రులు రావటం, ఐసీయూ నుంచి డాక్టర్ బయటికి రావటం ఒకసే ఒకేసారి జరగటంతో తరుణ్ కంగారుగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఎలా ఉంది అని అడిగితే, పర్వాలేదు, మేజర్ యాక్సిడెంట్ కాదు, కాకపోతే కాలు విరిగింది, తలకు కూడా దెబ్బ తగిలింది, రికవరీ అవ్వటానికి కొంచెం టైం పడుతుంది, జాగ్రత్తగా చూసుకోండి, వారం రోజులు అబ్జర్వేషన్లో ఉంచి డిశ్చార్జ్ చేస్తాము అని చెప్పి వెళ్ళిపోయారు. ఆ నైట్ మొత్తం తరుణ్ పూజ అమ్మ నాన్నల దగ్గరే ఉండి వాళ్ళకి ఏం కావాలో చూసుకుంటూ వాళ్ళని ఓదారుస్తూ పూజకి ఏమీ కాదని చెప్తూ జరిగింది ఏమి పూజ తల్లిదండ్రులకి చెప్పకుండా తన వల్ల పూజకి అలా అయ్యిందన్న గిల్టీ ఫీలింగ్తో బాధపడుతూ ఉన్నాడు. ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళిపోయాక రాహుల్ ఓదారుస్తున్నా పట్టించుకోకుండా బయటికి వచ్చేసిన రోజీకి యాక్సిడెంట్ గురించి తెలియక రోడ్ మీద పూజని ఎత్తుకొని మరీ ఆటోలో కూర్చోబెడుతున్న తరుణ్ కనిపించి కళ్ళల్లో జలజల నీళ్లు రాలిపోతూ నన్ను ఇలా మోసం చేయాలనిపించింది తరుణ్ అని అనుకుంటూనే క్యాబ్ బుక్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోయి పిచ్చి పట్టిన దానిలా ఆ అని గట్టిగా అరుస్తూ, నిన్ను ఊరికే వదిలిపెట్టను తరుణ్, నన్ను మోసం చేస్తావా? నన్ను మోసం చేస్తే పరిణామాలు ఎంత తీవ్రంగా ఉంటాయో నీకు చూపిస్తాను అని మొత్తం చిందరవందర చేసి ఒక మూలకి కూర్చొని ఏడుస్తూ ఉండిపోతుంది. రాహుల్ మాత్రం రోజీ వెళ్ళిపోగానే నవ్వుకుంటూ మొత్తానికి నా ప్లాన్ సక్సెస్ అయ్యింది, ఇక తరుణ్ రోజీ విడిపోవటం ఖాయం, వాళ్ళు విడిపోయిన వెంటనే రోజీని నాతో పాటు ఫ్లాట్కి తెచ్చుకుంటాను, మొత్తానికి నేను అనుకున్నది జరిగింది అని తెగ సంతోషించాడు. సాయంత్రం ఆఫీస్ నుంచి బయటికి వచ్చిన రాహుల్కి ఒకవేళ తరుణ్ ఇంటికి వచ్చి మొత్తం జరిగిందంతా మర్చిపోయి రోజీకి సారీ చెప్పి మళ్ళీ ప్యాచ్ అవుతాడేమోనని భయపడి రోజీ దగ్గరికి వెళ్ళాలని ఫిక్స్ అయ్యి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తే అక్కడ తరుణ్ కార్ కనిపించకపోవడంతో తరుణ్ ఇంకా రాలేదని అర్థమై నిదానంగా ఊపిరి పీల్చుకొని ఇదే కరెక్ట్ టైం, రోజీని ఇంకా రెచ్చగొట్టి తరుణ్ మీదకి ఉసిగొల్పాలి అని అనుకుంటూ లోపలికి వెళ్ళేసరికి రోజీ హాల్లో ఒక మూలన కూర్చుని జుట్టు పీక్కుంటూ ఏడుస్తూ ఉండటం చూసి తన మెంటల్ స్టేటస్ దెబ్బతిందని అర్థమై, రోజీ ఏం చేస్తున్నావు అని అరుస్తూ తన దగ్గరికి వెళ్ళాడు. రాహుల్ మాట వినిపించి తలపైకెత్తిన రోజీకి తన ఎదురుగా నీస్ మీద కూర్చొని కంగారుగా తన వైపే చూస్తున్న రాహుల్ని చూసి కోపంగా తన చెంప మీద కొట్టి, నీ వల్లే నాకు తరుణ్కి మధ్య డిస్టర్బెన్సెస్ వచ్చాయి, నువ్వెందుకు నాకు పూజ గురించి చెప్పాలి? అసలు అక్కడ ఏం జరిగిందో తెలుసుకోకుండా నా ఆవేశంలో నేను ఏదేదో వాగేశాను, తరుణ్ నన్ను ఇప్పుడు క్షమిస్తాడా అని పిచ్చిదానిలా వాగుతూ ఉంటే రాహుల్ కంగారుగా మళ్ళీ రోజీ తరుణ్కి దగ్గరవుతుందేమోనని భయపడి, లేదు రోజీ, నేను చెప్పిందంతా నిజం, నువ్వు నీ కళ్ళారా చూసావు కదా అని అంటున్న రోజీ పదే పదే అదే మాట చెప్తూ ఉండటంతో రాహుల్ తన చెంప మీద గట్టిగా కొట్టి, స్పృహలోకి రా రోజీ, తరుణ్ వల్ల పిచ్చిదాని అయ్యేలా ఉన్నావు, అసలు వాడి కోసం నువ్వు ఏడవటం ఏంటి? వాడు ఏడవాలి నీకోసం, వాడు చేసిన తప్పుకి నువ్వు బాధపడకూడదు, వాడిని ఏడిపించాలి అని కోపంగా అన్నాడు. Yes, your correct, నేను ఏడవకూడదు, నన్ను మోసం చేసినందుకు ఆ తరుణ్ పూజ రోజు ఏడుస్తూ బ్రతకాలి, బ్రతికేలా నేను చేస్తాను అని కోపంగా అంది. ఎస్, ఇది మా రోజీ అసలైన రూపం. అంతేకాని ఎవరి కోసమో ఏడుస్తూ ఉండటం ఏంటి చెప్పు? పద అలా బయటికి వెళ్దాం, బయట నేచర్ని చూసైనా కొంచెంసేపు నువ్వు ప్రశాంతంగా ఉంటావు అని అన్నాడు. లేదు, నేను వెళ్తే తరుణ్ మళ్ళీ వచ్చి నేను లేనని తెలిసి ప్రశాంతంగా ఉంటాడు. నో, ఇక నుంచి తరుణ్ ప్రశాంతంగా ఉండటానికి నేను ఒప్పుకోను, వాడికి నరకం అంటే ఏంటో చూపిస్తాను అని కోపంగా పలికి, thank you Rahul, నేనేం చెయ్యాలో గుర్తు చేసినందుకు. ఇక నువ్వు వెళ్ళు, నా పని నేను చేసుకుంటాను అంటూ చిందరవందరగా ఉన్న హాల్ మొత్తం క్లీన్ చేస్తూ ఉంటే రాహుల్ కన్నింగా నవ్వుకుంటూ, మీరు విడిపోయే రోజు దగ్గరలో ఉంది రోజీ, అది నీకు అర్థం కాలేదు అని అనుకుని, ఓకే రోజీ, నేను బయలుదేరుతాను, కనీసం కాఫీ కూడా ఇవ్వకుండా ఇంటికి వచ్చిన అతిథిని బయటికి పంపిస్తున్నావు కదా అని నవ్వుతూ సెటైర్ వేసినట్టు అన్నాడు.
సారీ సారీ రాహుల్, హడావిడిలో మర్చిపోయాను. కూర్చో, ఇప్పుడే కాఫీ తీసుకువస్తాను అని కిచెన్లోకి వెళ్ళి ఇద్దరికి కాఫీ కలిపి రాహుల్కి ఒకటిచ్చి తను మరొక కప్ తీసుకొని తాగుతూ, ఎప్పుడూ అనుకోలేదు రాహుల్ నా జీవితం ఇలా తయారవుతుందని. మా మమ్మీ డాడీ డైవర్స్ తీసుకొని విడిపోయి నన్ను అనాథని చేశారు. వాళ్ళ లైఫ్ వాళ్ళు ముఖ్యమనుకొని నన్ను హాస్టల్లో పడేశారు. అప్పటి నుంచి ప్రాణంగా ప్రేమించే భర్త కోసమే ఎదురు చూశాను. అలా తన చె తరుణ్ తన చెల్లి కోసం పడే ఆరాటం చూసి తనైతే నన్ను ప్రేమగా చూసుకుంటాడు అనుకున్న అనుకుని భ్రమపడ్డాను. వెంటపడి వేధించి బెదిరించి మరీ పెళ్లి చేసుకున్నాను. చివరికి నా జీవితం కూడా మా అమ్మ నాన్నల జీవితంలో మారిపోయే పరిస్థితి వస్తుందని ఎప్పుడూ అనుకోలేదు అని కన్నీళ్లు జారుస్తూ అంది. నువ్వు బాధపడకు రోజీ, తప్పు చేసిన వాళ్ళు ఏడవాలి, నువ్వెందుకు ఏడవటం? నువ్వేమైనా తప్పు చేసావా? లేదు కదా. తరుణ్ చేసిన తప్పుకి శిక్షించాలి అనుకుంటున్నావు. నువ్వు కరెక్ట్గానే ఉన్నావు కాబట్టి అనవసరంగా వాళ్ళ కోసం ఆలోచించకు. నీకు ఇంకా లైఫ్ ముందు ముందు చాలా ఉంది. నీకు నచ్చినట్టుగా నీకు జీవించే హక్కు ఉంది. కాబట్టి ఇక నుంచి నీకు నచ్చినట్టుగా బ్రతుకు. ఎవరి కోసమనో నీ ఇష్టాలను చంపుకోకు. ఇది మాత్రమే నేను చెప్పగలను, తర్వాత నీ ఇష్టం అని కాఫీ తాగటం అయిపోవటంతో పైకి లేచి, నీకోసం ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎప్పుడూ నేను ఉంటానని గుర్తుంచుకో. నీకు ఏమైనా హెల్ప్ కావాలంటే జస్ట్ ఒక కాల్ చేయి, రెక్కలు కట్టుకొని మరీ నీ ఎదురుగా వాలిపోతాను. నీ కష్టంలోనైనా నీ తోడుంటాను అని చిలక పలుకులు పలికి వెళ్ళిపోయాడు. రాహుల్ వెళ్ళిపోయాక రోజీ డల్గా కూర్చొని, ఎంత నమ్మాను తరుణ్ నిన్ను, కానీ నన్ను ఎంత మోసం చేశావు. మొదటి నుంచి నీ చెల్లి మనకి అడ్డుగా ఉంది అనుకున్నాను. ఇప్పుడు మీ చెల్లితో పాటు ఆ పూజ కూడా నిన్ను వలలో వేసుకుని నాకు పూర్తిగా దూరం చేసింది. మీరిద్దరూ నా వెనుక ఎఫైర్ సాగిస్తూ ఉంటే కనీసం చూడలేని గుడ్డిదాన్ని చేశారు. ఇక నుంచి చూపిస్తాను ఈ రోజు టార్చర్ ఎలా ఉంటుందో అని కోపంగా అనుకుని హాల్ మొత్తం నీట్గా చేసి తన వరకు వండుకొని తినేసి తరుణ్ విషయంలో ఏం చెయ్యాలని ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చిన దానిలా సంతోషంగా నిద్రపోయింది.
ఉదయానికి పూజ స్పృహలోకి వచ్చాక తన తల్లిదండ్రులు చూసి వెళ్ళిపోయాక తరుణ్ తనకి ధైర్యం చెప్పి తన తల్లిదండ్రులకి ఏమీ చెప్పలేదని చెప్పి ఎవరో అన్న మాటలు పట్టించుకొని నీ లైఫ్ పాడు చేసుకోకు పూజ, నీకింకా భవిష్యత్తు చాలా ఉంది, అండ్ I'm sorry, నా వల్ల నువ్వు అనవసరంగా మాటలు పడ్డావు, నిజంగా ఊహించలేదు ఇలా జరుగుతుందని, నీకు ఏ హెల్ప్ కావాలన్నా నేను చేస్తాను, గుర్తుంచుకో, ఇక నుంచి అయినా ఇవన్నీ మర్చిపోయి హ్యాపీగా ఉండు అని చెప్పి ఇంటికి వచ్చి రూమ్లోకి వెళ్ళేసరికి రోజు చాలా రిలాక్స్డ్గా నిద్రపోతూ ఉండటం చూసి నిన్న చేసిన రచ్చంతా గుర్తుకు వచ్చి అసహ్యంగా తన వైపు ఒక చూపు చూసి మొగుడు మీద నమ్మకం లేకుండా ఇన్నాళ్ళు కాపురం చేసింది, ఛీ దీన్ని చూస్తుంటేనే అసహ్యం వేస్తుంది, మొదటి నుంచి దీని బిహేవియర్ సరిగా లేకపోయినా అడ్జస్ట్ అవుతూ వచ్చినందుకు ఈరోజు నా క్యారెక్టర్ మీదే మా ఆయన మచ్చను తీసుకువచ్చి పెట్టింది, దీన్ని ఏం చేసినా పాపం లేదు అనుకొని తన బట్టలు మనస్వి తన బట్టలు మొత్తం మనస్వి గదికి షిఫ్ట్ చేసుకొని బెడ్ మీద డల్గా కూర్చొని ఇప్పుడు మనస్వికి ఇవన్నీ తెలిస్తే తను ఎంత బాధపడుతుందో ఏమో, తనకి తెలియకుండా చూసుకోవాలి, ఏదైనా రోజీకి సంబంధించిన విషయం నా వరకే ఉండాలి అనుకొని కష్టంగా కళ్ళు మూసుకొని నిద్ర పట్టగా రోజీ అన్నమాట పదే పదే చెవుల్లో వినిపిస్తూ ఉంటే ఆలోచనల సుడిగుండంలో కొట్టుకుపోతూ ఉన్నాడు. ఉదయాన్నే ఆరున్నరకి అలారం పెట్టుకుని లేచిన రోజీకి పక్కన తరుణ్ కనిపించకపోవటంతో పళ్ళు నూరుకుంటూ ఆ పూజ దగ్గరే నైట్ మొత్తం ఉండిపోయి ఉంటాడు, అదంటే ఎంత మోజు లేకపోతే ఇలా చేస్తాడు అనుకుని ఫ్రెష్ అవ్వటానికి కబోర్డ్ ఓపెన్ చేయగానే అందులో తరుణ్ బట్టలు ఏవీ కనిపించక ఇదేంటి తరుణ్ బట్టలు ఏవీ లేవు అంటే పూర్తిగా తన గురించి తెలిసిపోయిందని పూజ దగ్గరికి షిఫ్ట్ అయిపోయాడా, అప్పుడే నన్ను వదిలించుకోవాలని అనుకుంటున్నాడా, నన్ను వదిలించుకోవటం అంత ఈజీగా సాధ్యమవుతుంది అనుకుంటున్నాడా అని పళ్ళు నూరుకుంటూ ఫ్రెష్ అయి వచ్చి తన ఫోన్ తీసుకుని తరుణ్ ఫోన్కి చేసిన కనీసం రింగ్ కూడా కాకపోయేసరికి ఓహో నా నెంబర్ బ్లాక్ చేసేశాడా, చెప్తాను తరుణ్ నీ సంగతి అని కసిగా అనుకొని బయటికి వచ్చేసరికి గుమ్మం బయట తరుణ్ చెప్పులు కనిపించి తరుణ్ చెప్పులు ఉన్నాయంటే తరుణ్ ఇంటికి వచ్చాడనే కదా, కానీ నాకు కనిపించటం లేదంటే అని అనుమానంగా అనుకుంటూ మనస్వి రూమ్కి వెళ్ళేసరికి.
బెడ్ మీద కళ్ళు మూసుకుని పడుకుని ఉన్న తరుణ్ణి చూసి అంత ప్రశాంతంగా పడుకోవటం రోజీకి నచ్చక, ఏం తరుణ్ నైట్ అంతా కష్టపడ్డావా ఏంటి, ఇప్పుడు హ్యాపీగా రిలాక్స్ అవుతున్నావు అని వెటకారంగా అడిగింది. తరుణ్కి రోజీ మాటలు వినిపిస్తున్న తనతో మాట్లాడటం కూడా అవసరం అనవసరం అనుకుని కళ్ళు మూసుకొని కళ్ళు తెరవకుండా అలానే ఉండటంతో రోజీ పళ్ళు నూరుకుంటూ, నేను పిలిస్తే ఎందుకు పిల పలుకుతావులే, అదే నీ చెల్లి కానీ ఆ పూజ కానీ పిలిస్తే ఎగురుకుంటూ వెళ్ళిపోతావు కదా అని మళ్ళీ పుల్ల విరుపుగా అనగానే తరుణ్ కోపంగా పైకి లేచి, ఇంకొకసారి నాకు నా గురించి కానీ నా చెల్లి గురించి కానీ నీ నోటికొచ్చినట్టు నీ నుంచి మాట వచ్చిందంటే చంపేస్తాను రోజీ. అసలు ఏం మాయరోగం పుట్టుకొచ్చింది నీకు? ఎవరో చెప్పిన మాటలు నమ్మి సాఫీగా సాగిపోతున్న సంసారాన్ని కాలదన్నుకునేలా చేసుకుంటున్నావు. చూడు, నీ మాటలు ఎక్కువ అయ్యే కొద్దీ మన బంధం బీటలు వారటం పెరిగిపోతూ ఉంటుంది. ఇప్పటికే నువ్వంటే నాకు అసహ్యం వేస్తుంది. ఆ అసహ్యాన్ని ఇంకా పెంచి నీ గురించి నా చెల్లికి చెల్లెలికి చెప్పి నా జీవితంలో నుంచి నిన్ను బయటికి పంపేలా చేసుకోకు, అర్థమైందా అని అరిచి చెప్పి రోజీని తన రూమ్ నుంచి గెంటేసి డోర్ క్లోజ్ చేసుకున్నాడు. Thank you for listening and please like, share, comment and subscribe.